భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కేంద్రంలో గిరిజన భవనం నందు ఆదివాసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో కొమరం భీం 124వ జయంతి ఘనంగా నిర్వహించారు. అక్రమంగా చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసులు గిరిజన భవనంలో ఏకమై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఆదివాసీ హక్కుల ఉద్యమం కోసం పోరాటం చేసిన కొమరం భీం ప్రతి ఒక్క ఆదివాసీ నాయకులకు ఆదర్శం కావాలని కోరారు. ఆదివాసీలందరూ ఏకమవ్వాలని పిలుపునిచ్చారు. కొమరం భీం స్ఫూర్తితో ఆదివాసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతూనే ఉంటుందని హెచ్చరించారు. లంబాడీలను తొలగించే వరకు ఉద్యమం ఆపేది లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల ఆదివాసీ నాయకులు, ఆదివాసీలు పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారం. నా పేరు ఊకే రవి. నేను అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నాను. అలాగే ఆదివాసీ సంఘాల్లో కూడా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని ఆదివాసీ సంఘాలు ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటయ్యి డైరెక్ట్ ఉద్యమ కార్యాచరణ ప్రణాళిక కోసం అన్ని సంఘాలతోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాము. ఈ క్రమంలో అన్ని ఆదివాసీ సంఘాలు కూడా పాల్గొన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి. అలాగే ఏజెన్సీ ప్రాంతంలోని వారికి హక్కులు దక్కకూడదని చెప్పేసి మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఆదివాసులకు సంబంధించిన ఏవైతే చట్టాలు హక్కులు ఉన్నాయో వాటిని కూడా అమలు చేయాలి. అదే క్రమంలో 1950లో చట్టం చేస్తే కమ్యూనిస్టు పార్టీలు చెప్పినట్టు 1946-50లో చట్టాలు చేశారు కాబట్టి, అంతకుముందు చట్టాలు చేశారు కాబట్టి దున్నేవాడిదే భూమి అని చెప్పి చెప్తున్నారు. గత 400 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే చట్టాలు వచ్చినాయి. చట్టాలు 1950లో ఎవరి కోసమైతే వచ్చాయో వారికి మాత్రమే దక్కాలి తప్ప 1970లో 76లో లంబడోళ్ళం కలుపుతాం, 2022 2002లో లంబడోళ్ళం కలుపుతాం, సుగాలీలను కలుపుతాం, వారికి కూడా ఈ చట్టం వర్తిస్తుందని చెప్పేసి ఏం చట్టంలో లేదు. కాబట్టి వారికి ఏజెన్సీలో ఉన్నటువంటి ఏవైతే చట్టాలు ఉన్నాయో వారికి దక్కకూడదు. ఇమ్మీడియట్లీగా వాళ్ళకి ఏజెన్సీ సర్టిఫికెట్లు కూడా జారీ చేయకూడదని చెప్పేసి షెడ్యూల్ హక్కులు కానీ అసైన్మెంట్లు కానీ ఇంకా ఇతరత్ర హక్కులు కూడా దక్కకోకుండా ప్రభుత్వం చొరవ చూపించాలని, ఉన్న చట్టాలని ప్రభుత్వాలు కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నేడు ఈరోజు అశ్వారావుపేట వేదికగా అన్ని మహిళా సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ ఈ యొక్క ఉద్యమానికి స్వయం గంగుల ప్రాంగణం వేదికగా మరో పోరాటాన్ని ముందుంచి నడిపించడానికి మరో ప్రాక్టికల్గా ఉద్యమం చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
నా పేరు సోయం కన్నారాజు, ఆదివాసీ సంఘాల అధికార ప్రతినిధిని. ఈరోజు అశ్వరావుపేట కేంద్రంగా మరి సోయం గంగులు ప్రాంగణం నుంచి ఆదివాసులు గత 50 సంవత్సరాలుగా మరి భారత రాజ్యాంగం ఆదివాసులకు ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు గాని, ఈ రాజకీయ నాయకుల యొక్క వ్యవస్థ గాని మరి కళ్ళు ఉన్నాయో లేవో వాళ్ళు ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన స్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎస్టీ జాబితాలోకి ఒక చట్టపూర్వకంగా రాకుండా దొంగ చాటున మరి అనేక కాగితాలు కూడా మార్చి ఈ రోజు 50 ఏళ్లుగా మరి ఈ బంజారా, లంబాడా, సుగాలి అనే జాతులు మరి ఎస్టీ రిజర్వేషన్ యొక్క ఫలాలను కొల్లగొడుతూ మరి 50 ఏళ్లుగా బ్రతుకుతున్నాయంటే మరి రాజ్యాంగంలో ప్రాబ్లం ఉందా, లేదా ఈ రాజకీయ వ్యవస్థలో ప్రాబ్లం ఉందా, లేదా చట్టాలను అమలు చేయాల్సినటువంటి ఈ భారత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మరి ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళ దగ్గర సమస్య ఉన్నదనేది మరి నిరక్షరాస్యులైన మా ఆదివాసీ సమాజానికి అర్థం కావడం లేదు. మరి దీనికోసమే ఆనాడు కొమరం భీం నుంచి, బిర్సా ముండా నుంచి సోయం గంగుల వరకు కూడా ఆనాడు చదువు లేకపోయినా కూడా బ్రిటిష్ వాళ్ళతోనే పోరాటం చేసి అనేక రకాల ఉద్యమాలు చేసి ఈనాడు ఆదివాసులకు ఎన్నో రకాల హక్కులు తీసుకువచ్చారు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అసలు ఆదివాసులు ఎవరు, మూలవాసులు ఎవరనే విషయం తెలిసినప్పటికీ కూడా కేవలం ఇది మేము 50 లక్షల మంది ఉన్నాం, 2 కోట్ల మంది ఉన్నామని చెప్పుకుంటూ ఓటు బ్యాంక్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.